kamareddy జిల్లా కేంద్రంలోని పెద్ద చెరువులో చేప పిల్లలు, రొయ్యల్ని విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులను జీవనోపాధిని దృష్టిలో పెట్టుకుని వారికి కావాల్సిన చేప పిల్లలను, రొయ్య పిల్లలను ఉచితంగా అందిస్తుంది. వారి జీవనోపాధికి ఎంతో తోడ్పడుతుంది. kamareddy నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ చొరవతో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల రొయ్య పిల్లలను శనివారం ఇవ్వడం జరిగింది. వీటిని ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పెద్ద చెరువులోని మత్స్యకారులు అందరితో కలిసి kamareddy జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పున్నా రాజేశ్వర్ చెరువులో వదలడం జరిగింది. ఈ కార్యక్రమంలో kamareddy municipal vice chairman Gaddam Indupriya Chandrasekhar Reddy, Jukanti Prabhakar Reddy, Ladduri Lakshmathi Yadav, fisheries department జిల్లా అధికారి వరదారెడ్డి, శ్వేత, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా జరుగు.
చలో ఇగో.
రైట్.
మేడం వదలండి.